స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు, స్తోత్రమునైనా. ఈ రాత్రికాల సమయంలో జరుగుతున్న కూడికను మీ చేతుల్లోనికి సమర్పిస్తున్నాం. కరెంటును, సిస్టమును మీరు స్వాధీనపరచుకున్నందుకే వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. పాటల ద్వారా, వాయిద్యముల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకొనండి. మీ దాసుల నోట మీ వాక్కులను ఉంచండి. కూడి వస్తున్న ఒక్కొక్కరితో వాక్యములో నుండి మీరు మాట్లాడండి తండ్రి. మీరు మాట్లాడుచుండగా వినగల చెవిని గ్రహించగలిగిన హృదయాన్ని మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, ఈ కూడిక ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షులుగా, ప్రధాన యాజకులుగా మా మధ్యలోనికి దిగివచ్చి క్రమంగా మర్యాదగా జరిగిస్తూ ఉన్నందుకే నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటూ, సమస్త మహిమ, ఘనత, ప్రభావం నీకే చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఇక్కడ మనం చూస్తే అపవాదిని, సాతానుని ఎదిరించుడి. అయితే దానికి ముందు చేయాల్సింది ఏంటంటే దేవునికి లోబడి ఉండాలి. ముందు దేవునికి లోబడితే, దేవుని మాటకు విధేయత చూపితే, ఆయన వద్దు అన్నది చేయకుండా దేవుడు చెయ్యమన్న పని చేస్తూ ఉండే, ఆయన మాటకు విధేయత చూపుతూ ఉంటే అపవాదిని ఎదిరించటానికి బలం కలుగుతుంది, ధైర్యం వస్తుంది, శక్తి కలుగుతుంది. కనుక దేవునికి లోబడాల. దేవునికి లోబడిన వ్యక్తి వారి పక్షాన దేవుడు ఉంటాడు. కనుక మనం దేవునికి లోబడాల. దేవుని మాటకు విధేయత చూపుతూ దేవునికి లోబడుతూ ఉండి తర్వాత అపవాదిని, సాతానుని ఎదిరించినట్టయితే వాడు పారిపోతాడు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే దేవునికి లోబడాలి. దేవునికి లోబడకుండా, ఆయన చెప్పిన మాట, దేవుని మాట వినకోకుండా ఉంటే అపవాది మన మాట విందాం. దెయ్యం మన మాట వినాలంటే ముందు మనం దేవుని మాట వినాలి. హల్లెలూయా. నేను దేవుని మాట వినను, దేవుడు ఎన్నిసార్లు చెప్పని, సీరియళ్ళు మానుకోను, సినిమాలు చూస్తాను, బూతులు తిడతాను, అన్ని పనులు చేస్తాను. దేవుడు ఏది వద్దంటాడో అది చేసేది చేసేదే, కానీ దెయ్యమా వెళ్ళిపో అంటే ఆహా నేను వెళ్ళనులే అంటది. హల్లెలూయా. అందుకని అలా కాకుండా ముందు మనం దేవుని మాట వినాలి. దేవుని మాట ఎప్పుడైతే వింటామో అప్పుడు దెయ్యం మన మాట వింటది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని మాటకు మనం విధేయత చూపాలి. దేవుని మాట ఎప్పుడైతే మనం విధేయులమవుతామో, లోబడి ఉంటామో, అప్పుడు దెయ్యాలు మనకు లోబడతాయి. దెయ్యాన్ని ఎదిరించాలి. దెయ్యాలు మన దగ్గర రావటానికి కూడా భయపడతాయి. అందుకని మనం ఏం చేయాలంటే దేవునికి లోబడాలి. దేవునికి లోబడితే దెయ్యం మనకు లోబడుతుంది. మరొక మాట మనం చూసినట్లయితే మనము దేవుని కాడి కిందకు వచ్చినట్లయితే మత్తయి సువార్త 11:29 వచ్చిన మత్తయి సువార్త 11:29, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. హల్లెలూయా. ప్రభు చెప్పే మరొక మాట ఏంటంటే, నేను సాత్వికుడును దీన మనస్సు కలిగిన వాడిని, కాబట్టి నా కాడి మీ మీద ఎత్తుకోండి, నా యొద్ద నేర్చుకోండి. ఏమని? కాడి ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకోవాలంట. ఏం నేర్చుకోవాలా? ఆయన దీనుడు గనక మనం కూడా దీనులమై ఉండాలి. ఆయన సాత్వికుడు గనుక మనం కూడా సాత్వికులమై ఉండాలి. సాత్వికాన్ని, దీనత్వాన్ని ఆయన కాడి ఎత్తుకోవటం ద్వారా నేర్చుకోగలుగుతాం. కాడి ఎత్తినప్పుడు ఒక పక్క ఒక ఎద్దు, రెండో పక్క రెండు ఎద్దులు, ఈ రెండింటిని కలుపుతూ కాడి భుజం మీద పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు పక్కనున్న కాడి పక్కనున్నటువంటి ఒక ఎద్దు తూర్పు పొలమే వెళ్తుందనుకో, ఆ కాడి ఎత్తుకున్న పక్కనున్నటువంటి మరొక ఎద్దు పరమట పొలం వెళ్ళటానికి కుదురుతుందా? కుదురుద్దా? కుదరదు. ఎందుకంటే కాడితో కట్టబడింది కనుక పక్క ఎద్దు తూర్పు పొలం వెళితే ఆ పొలమే వెళ్ళాలి కానీ ఆ దారినే నడవాలి కానీ వేరే దారికి వెళ్ళటానికి వీలు కుదరదు. అందుకని ప్రభు చెప్పేది ఏంటంటే, నా కాడు ఎత్తుకోండి. హల్లెలూయా. నా కాడి ఎత్తుకుంటే, నాతో కలిసి నడుస్తుంటే నేను ఎక్కడికి వెళ్తానో మీరు కూడా అక్కడికే వస్తారు. హల్లెలూయా. కాబట్టి నా కాడు ఎత్తుకోవటం వల్ల నేను సాత్వికుడని, దీన మనస్సు కలవాడను. కాబట్టి అది మీరు నేర్చుకుంటారు. నా వలె సాత్వికులై ఉంటారు. రెండవది దీన మనసు కలిగి ఉంటారు. మూడవది కాడి, నా కాడి మీ మీద ఉన్నది కనుక నన్ను వెంబడిస్తారు, నాతో కలిసి నడుస్తూ ఉంటారు కనుక పక్కన నేనుంటాను కనుక ఏం జరుగుద్దమ్మా? పక్కన ఆయన ఉంటాడు కాబట్టి దెయ్యం వచ్చుద్దా? ఎక్కడికి వచ్చేది? వస్తే ఏమైద్ది? పక్కన ఉంది ఎవరు? దేవుని కాడి మోస్తున్న ఆ వ్యక్తికి ఏం జరుగుద్దంటే విశ్రాంతి దొరుకుతుంది. హల్లెలూయా. విశ్రాంతి దొరుకుద్ది. ఎందుకని? ఇప్పుడు దాకా సాతాను కాడి కింద ఉన్నారు కదా, వాడు ఎక్కడికి ఏడసుకెళ్తే అక్కడికి వెళ్ళటం, వాడు ఏది చెబితే అది చేయటం, వాడి ఇష్టం నెరవేరటం జరుగుతుంది. సాతాను కాడి కింద ఉన్న అంతకాలం శ్రమ, దుఃఖం, బాధ, వేదన, కష్టమే ఉంటుంది. కనుక సాతాను కాడి కింద నుంచి విడిపించుకొని యేసు కాడి కిందకి కానీ రాగలిగితే, యేసు ప్రభు కాడి కింద చేరగలిగితే ఏం దొరుకుద్దంటే విశ్రాంతి దొరుకుతుంది. ఎందుకని విశ్రాంతి? సాతాను కాడి కింద ఉన్నంతకాలం సాతాను మోపిన కాడిని బట్టి శ్రమ, బాధ, దుఃఖం, వేదన అగసాట్లే ఉంటాయి. ఎందుకంటే వాడు ఈడ్చుకెళ్తా ఉంటుంటాడు. హల్లెలూయా. ఒకసారి యేసు ప్రభు ఒక వ్యక్తికి పట్టిన దయ్యాన్ని గద్దించాడు. మోగవైన చెవిటి దయ్యమా, వెళ్ళిపో అన్నాడు. ఆ దయ్యం వెళ్ళిపోయింది. వెంటనే మూగివాడు మాట్లాడటం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆ కాడి కింద ఉన్నాడు కనుక అతను మూగవాడుగానే ఉన్నాడు, మాటలు రాకుండా అలాగనే ఉన్నాడు. ఈ దయ్యం ఎప్పుడైతే వెళ్ళిపోయిందో, సాతాను కాడి ఎప్పుడైతే ఇరిగిపోయిందో విశ్రాంతి కలిగింది. ఇక స్వతంత్రం వచ్చింది కనుక మాట్లాడటం మొదలుపెట్టాడు. మరొక వ్యక్తికి గూనితో వంగిపడి వంగి వంగి మందిరంలోనికి వచ్చింది. యేసు ప్రభు అన్నాడు, బలహీనపరచు దురాత్మ ఈ బిడ్డను విడిచిపో అని యేసు అయ్యే గద్దించాడు. ఆ దయ్యం వెళ్ళిపోయాలకి ఇప్పుడు దాకా వంగబడి వంగి వంగి ఉన్నటువంటి ఆమె నిటారుగా లేచి నిలబడింది. హల్లెలూయా. గోని దెయ్యం బయటికి వెళ్ళింది కనుక, సాతాను కాడి విరగగొట్టబడింది కనుక ఏమో స్వతంత్రులు అయిపోయింది. ఇప్పుడు చక్కగా లేచి నిలబడింది. మూగ దెయ్యం వెళ్ళిపోయింది, అతను మాట్లాడాడు. ఈ గోని దెయ్యం వెళ్ళిపోయింది, ఈ వ్యక్తి లేచి నిటారుగా నిలబడింది. అంటే సాతాను కాడి కింద ఉంటేనే ఈ కష్టాలు, ఈ వ్యాధులు, ఈ బాధలు ఇవన్నీ వంతా ఉంటుంటాయి. ఆ కాడి విరగగొట్టుకుని మనం యేసు ప్రభు దగ్గరికి రాగలిగితే, యేసు కాడిని మనం భుజం మీదకి ఎత్తుకోగలిగితే, ఆయన దీన మనస్సు కలిగిన వాడు, ఆయన సాత్వికుడని నేర్చుకుంటాం. కాబట్టి యేసయ్య కాడి కింద రాగలిగితే మనకి విశ్రాంతి దొరుకుతుంది. ఎందుకని ఇప్పుడు దాకా సాతాను కాడి కింద ఉన్నాం. ఇప్పుడు యేసయ్య కాడి కిందకు వచ్చేసరికి సాతాను కాడి కింద ఉన్నప్పుడు ఏ బాధలు పెట్టాడో, ఏ కష్టాలు పెట్టాడో అవన్నిటి నుంచి విశ్రాంతి దొరుకుతుంది. ఆమేన్. కనుక సాతాను కాడి నుంచి యేసు ప్రభు కాడి కిందకి రావాలి. మొదటి మాట దేవునికి లోబడాలి, దేవుని మాట వినాలి. రెండవ మాట యేసయ్య కాడి ఎత్తుకోవాలి. యేసు ప్రభు కాడి కిందకు మనం రాగలిగామంటే, ఆయన కాడి కిందగానే మనం ఉన్నామంటే విశ్రాంతి దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మనకు విశ్రాంతి దొరుకుతుంది. ఒకటి, దేవునికి లోబడితేనేమో ఎదిరిస్తే సాతాను పారిపోద్ది. రెండు, యేసు కాడి కిందకు వచ్చామంటే సాతాను కాడి విరగగొట్టబడుతుంది. కాబట్టి విశ్రాంతి కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే యేసు ప్రభు కాడి కిందకి రావాలి. ఆయన చెప్పింది జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని కాడి కిందకి రావాలి, ఆయన చెప్పింది మనం చేయాలి. యేసు ప్రభు కాడి కింద ఉండి ఆయన నడిపించే దారిలో మనం నడుస్తూ ఉన్నట్టయితే ఏం జరుగుతుంది? ఆయన అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. ఒకరోజు యేసు ప్రభు ఒక పెళ్ళికి పిలువబడ్డాడు. మరియమ్మ కూడా పెళ్ళికి వెళ్ళింది. ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం లేదయ్యా అంటే, అమ్మ నాతో పనేంటి, నా సమయం ఇంకా రాలేదు, ఆగమంటాడు.
ఆ మాట చెప్పిన తర్వాత ఒకటే చెప్పింది ఆమె, పని వాళ్ళని పిలిచి, మీరు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళండి, ఆయన ఏది చెబుతాడో విని ఆయన చెప్పినట్టు చెయ్యండి, అంతే, అద్భుతం జరుగుతుందని చెప్పి. సరేనయ్యా అని ఆమె చెప్పినట్టు యేసు ప్రభు దగ్గరికి వచ్చి నిలబడ్డారు వాళ్ళు. సమయం చూసి అన్నాడు, ఆ మూత వేయబడిన బోర్లించి ఉన్న ఆ 6 రాతి బాణలు వాటిని నీళ్లతో నింపమన్నాడు. వాడకుండా మూలన పెట్టారు. ఆ 6 రాతి బాణలు శుభ్రంగా కడిగి నీళ్ళతోటి నింపారు. యేసు ప్రభు చెప్పాడు, వాటికి నిండా నీళ్ళు పోయండి అన్నాడు. పోశారు. రెండవది, ఆ నీళ్లు ముంచి జగ్గుతోటి నీళ్లు ముంచి తీసుకెళ్ళి విందు యజమానికి ఇవ్వండి అన్నాడు. సరేనని అట్టాగే నీళ్లు జగ్గుతో ముంచారు, తీసుకెళ్ళి హిందూ యజమానికి ఇచ్చాడు. హల్లెలూయా. ఆ నీళ్లు తాగుతుంటే మధురమైన ద్రాక్షారసంగా మారిపోయింది. హల్లెలూయా. అబ్బా, ఎంత మంచి ద్రాక్షారసం! ముందు త్రాగిన ద్రాక్షారసం కంటే ఇప్పుడు ఇంకా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అంటే యేసు ప్రభు మాట విన్నారు. హల్లెలూయా. రాతి బాణలు కడగమన్నాడు, నీళ్లతో నింపమన్నాడు, నీళ్లు ముంచి విందు యజమానికి ఇమ్మన్నాడు. వాళ్ళు లోబడ్డారు. హల్లెలూయా. వాళ్ళు లోబడ్డారు, చెప్పిన పని చేశారు. చెప్పమని ఏం చేయాలో యేసయ్య దగ్గరికి వెళ్ళండి, ఆయన చెప్తాడు, జాగ్రత్తగా విని ఆయన చెప్పినట్టు చేయమని మరియమ్మ చెప్పింది. అట్టాగే అమ్మా అని నేరుగా వచ్చి యేసయ్య దగ్గర నిలబడ్డారు. వాళ్ళు యేసయ్య ఒక్కొక్కటి చెబుతున్నాడు, రాతి బాణలు కడిగి నీళ్లు పొయ్యండి అన్నారు, పోశారు. నీళ్లు ముంచి ఇందు యజమానికి ఇవ్వండి అన్నారు, ఇచ్చారు. లోబడిన వారు జగ్గుతో నీళ్లు ముంచుకొని తీసుకెళ్తుంటే హిందూ యజమాని దగ్గరికి వెళ్ళేలోగా వాళ్ళ చేతిలోనే నీళ్లు ద్రాక్షరసం అయిపోయినాయి. ఆమేన్. విధేయత చూపాల, లోబడాల. ఆయన చెప్పినట్టుగానే చేయగలిగితే అద్భుతం మన చేతిలోనే జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. లోబడాల, విధేయత చూపితే నీ చేతిలోనే అద్భుతం జరుగుతుంది. పక్క వాళ్ళతో చెప్పండి, యేసయ్య చెప్పిన మాటకు నువ్వు విధేయత చూపగలిగితే నీ చేతిలోనే అద్భుతం జరుగుతుంది. లోబడాలి. హల్లెలూయా. కాబట్టి మనం దేవునికి లోబడాల, ఆయన చెప్పిన మాట జాగ్రత్తగా వినాల. ఆ ప్రకారం చేస్తే మన జీవితంలోనే అద్భుతం జరుగుతుంది, మన చేతిలోనే అద్భుతం జరుగుతుంది. ఎక్కడికో వెళ్ళక్కర్లా, ఏదేదో చేయనక్కర్లా, ఆయన చెప్పిన మాట వినాల. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. దేవునికి లోపడితే దెయ్యం పారిపోద్ది. రెండవది ఇంకేం చేయాలంట? ఏం చేయాలి? రెండవది ఏం చేయాలి? హల్లెలూయా. అపవాదిని ఎదిరించాలి. ఎప్పుడు? దేవునికి లోబడి ఉండటానికి. ముందు దేవునికి లోబడి అపవాదిని ఎదిరిస్తే దయ్యం పారిపోద్ది. ఆ తర్వాత మనం ఏం చేయాలంట? హల్లెలూయా. ఎక్కడ గాలి బయట వానలో కొట్టుకుపోయినట్టుంది, ఇప్పుడే చెప్పింది. కాడి కిందకి రావాలి. ఆయన దీన మనసు కలిగినోడు, ఇదే తర్వాత సాత్వికుడని నేర్చుకోవాలి. కాబట్టి కాడి ఎత్తుకోవాలి. హల్లెలూయా. కాడి ఎత్తుకోవటం అంటే కాడి ఎత్తుకోవటం అంటే మన ఇష్టాన్ని చంపేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ఇష్టం ఏంటి? మంచం వేసుకొని, డబుల్ కాట్ మంచం వేసుకొని, పరుపు వేసుకొని చక్కగా పండుకుంటే హాయిగా నిద్రపోద్ది. మందిరంలో పండుకుంటే మంచం కాదు కదా, పరుపు కూడా ఉండదు. హల్లెలూయా. మందిరంలో కింద ఎవడు పడుకుంటాడు? కమ్మగా ఇంటికి పోతే ఏముంటుంది? డబుల్ కాట్ మంచం ఉంటుంది, మెత్తని పరుపు ఉంటుంది, దిండు దుప్పటి అన్నీ బాగుంటుంది, అక్కడ బాగుంటుంది. హల్లెలూయా. అవసరమైనప్పుడు కొంచెం టుక్కు టుక్కున నొక్కితే సీరియల్ వస్తుంది, సినిమాలు వస్తాయి, ఏంటి అంటే వార్తలు వస్తాయి. ముందు వాక్యం వచ్చుద్ది, తర్వాత వార్తలుగా వస్తాయి. ఆ స్విచ్ నొక్కితే ఆ తర్వాత సీరియల్ వస్తుంది, ఆ తర్వాత సినిమాలు వస్తాయి. అవి చూసుకుంటా అర్ధరాత్రి దాకా పరుపు మీద భద్రంగా పండుకోవచ్చు, బాగుంటుంది. మందిరంలో కింద పండుకుంటే అమ్మ ఎన్ని ఉంటాయంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె ఇష్టమేమో డబల్ కాట్ మంచం మీద ఇంటికాడ పడుకుందాం అని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చిత్తమేమో, దేవుని ఇష్టమేమో ఏంటంట, నువ్వు లోబడు. హల్లెలూయా. నువ్వు నా కాడి కిందకి రా, నా కాడి నీ మెడ మీదకి ఎత్తుకో. హల్లెలూయా. నేను ఎక్కడుంటానో నువ్వు అక్కడే ఉండు. హల్లెలూయా. నా యొద్ద నేర్చుకో అంటే తగ్గించుకోవాలా, దీన మనస్సు, సాత్వికము నేర్చుకోవాలా. దీనుడై ఆయన ఏం చేశాడంట? యేసు ప్రభు దీనుడై పరలోకంలో తనకున్న స్థానాన్ని, తన హోదాన్ని, తన సింహాసనాన్ని అన్నీ విడిచి నరవతారిగా వచ్చాడు భూమి మీద.
పుట్టాడు రోడ్డు పక్కన, పండుకున్నాడు ఎక్కడ? పశువుల పాకలో, పశువులు నీళ్ళు తాగే కొడి తొట్టిలో పండుకున్నాడు. ఎంత దీనుడయ్యాడో, ఎంత తగ్గించుకున్నాడు. హల్లెలూయా. చివరికి ప్రాణం విడిచాడు, చనిపోయాడు. ఎక్కడ? ఊపిరి విడవడానికి స్థలం లేదు. ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, కానీ మనుష్య కుమారునికి తల వాల్చటానికి కూడా స్థానమే లేదు. ఆకాశానికి భూమికి మధ్యలో సిలువలో ఆఖరి శ్వాస విడిచిపెట్టేశాడు. తల వాల్చి చనిపోవటానికి కూడా చోటే లేదు ఆయనకి. మధ్యలో ఆకాశంలో సిలువలో వేలాడుతూ అక్కడ చివరి శ్వాస వదిలాడు. ఎంత దీనుడో చూడు. హల్లెలూయా. సొంత సమాధి కూడా లేదు, వేరే పరాయి వాళ్ళ సమాధులు తీసుకెళ్ళి సమాధి కార్యక్రమం జరిపారు. అందుకే ఆయన దీనుడు. హల్లెలూయా. మనం కూడా ఏం చేయాలంట? తగ్గించుకోవాలా. ఉంటే ఉండొచ్చు ఇంటికాడ డబుల్ కాటు, త్రిబుల్ కాటు, పెద్ద పెద్ద పరుపులు, పెద్ద పెద్ద టీవీ. ఇప్పుడు అంతమంది ఇంతంత బాక్సులు పెట్టెలాలు వచ్చాయి టీవీలు. ఇప్పుడు అవన్నీ ఏం లేవు, గోడకు పెడుతున్నారు. హల్లెలూయా. గోడకు తగిలే పెద్ద టీవీలు వచ్చేసినాయి. ఏయ్యా పెద్ద పెద్దవి వచ్చినాయి, 50,000 60,000. ఎంత పెట్టే కొద్దీ అంత పెద్ద వెళ్ళిపోతాయి. మా ఎర్రమ్మ మీ ఇంట్లో ఎంత ఉంది? ఎర్రమ్మ మీ ఇంట్లో టీవీ ఉందా? లేదా? అయ్యో, ఇప్పుడు రోజుల్లో టీవీ లేని ఇల్లే ఉండట్లా, పెద్ద పెద్దవి వస్తున్నాయి. హల్లెలూయా. కాబట్టి అవన్నీ తీసి పక్కన పెట్టి మందిరంలో నేల మీద సాఫలు కూడా లేవు. హల్లెలూయా. చాలా క్రితం ఆలోచన చేసాం కానీ కుదరలా, అది ఇప్పటికీ అవలా. 45,000 పెడితే మొత్తం మందిరం అంతటికి సరిపోయే సాఫలు వస్తాయని మద్రాసు వాళ్ళే చెప్పారు. ఆగండి ఆగండి, కొంచెం పనులు ఉన్నాయి చూసుకుని వస్తాం అన్నాం. ఇంతవరకు కుదరలా. మంచం లేదు, సాప లేదు, ఏం లేదు, కిందనే పండుకోవాల. హల్లెలూయా. కాబట్టి దీనులైన వాళ్ళు, తగ్గించుకున్న వాళ్ళు ఏం చేస్తారంట? యేసయ్య దగ్గర నేర్చుకోవాలి. ఆయన కాడు ఎత్తుకుంటే గుర్తు చేస్తాడు. హలో డబల కాటో, నేను ఏ కాట్లో పండుకున్నా, కుడితి తొట్టిలో పండుకున్న పుట్టినప్పుడు. హలో ఎక్కడ ఊపిరి విడిసా? సిలువలో. ఇటు భూమి మీద కదట ఆకాశంలో. సిలువలో ప్రాణం విడిచా నేను. తగ్గించుకున్నా, దీన మనస్సు కలిగి దీనుడై నేనేంది, నా స్థానం ఏంది, నా హోదా ఏంది, నేనేంది, పరాయి వాళ్ళకి సమాధిలో సమాధి చేయబడటం ఏంది, నాకంటూ సొంత సమాధి కావాలి. ఆహా, అట్ట డిమాండ్ ఏం చేయలే. నేల మీద పక్క పక్క వాళ్ళ సమాధిలో సమాధి చేయబడే పరిస్థితి. దీన మనసు, నా కాడు ఎత్తుకో, నన్ను చూసి నేర్చుకో. హల్లెలూయా, హల్లెలూయా. కింద పనుకుంటే పక్కలు ఒత్తుకుంటాయి, మంచం లేకపోతే నిద్ర పట్టదు, దుప్పటి లేకపోతే అస్సలు నాకు నిద్రే రాదు, ఎత్తైన దిండు లేకుండా నేను అస్సలు పనుకోను. హల్లెలూయా. ఆయన అంటాడు, నా యొద్ద నేర్చుకో, దీన మనస్సు కలిగిన వాడనని సాత్వికుడునని నా వద్ద నేర్చుకో. ఎట్లా? నా కాడెత్తుకో, అప్పుడు నీకు అర్థమైంది. హల్లెలూయా, హల్లెలూయా. కిందే పనుకోవాలా? హల్లెలూయా. కాబట్టి మనం ఏంటంటే ఆయన ఇష్టం ఏంటంటే దీనులమై సాత్వికులమై దీన మనసు కలిగి తగ్గించుకోవాలనేది ఆయన కోరిక. ఆయన కాడి ఎప్పుడైతే ఎత్తుకుంటామో తగ్గించుకుంటాం, దీనత్వం కలిగి దేవునికి లోబడతాం. కాబట్టి మొదటి మాట దేవునికి లోబడాలి, రెండో మాట ఆయన కాడి ఎత్తుకోవాలి, మూడో మాట ఏం చేయాలంట? ఏం చేయాలి? హల్లెలూయా. ఏం చేయాలి? ఆయన చెప్పింది ఏదో జాగ్రత్తగా విని ఆయన చెప్పినట్టు చేస్తే చాలు, అద్భుతం మన చేతిలోనే జరుగుద్ది. ఆమేన్. మూడు మాటలు పక్క వాళ్ళకి అప్పచెప్పండి. లోబడితే దెయ్యం వెళ్ళిపోద్ది. రెండు, కాడెత్తుకుంటే ఏం జరుగుద్ది? విశ్రాంతి దొరుకుద్ది. మూడోది, ఆయన చెప్పింది చేస్తే, ఆయన చెప్పినట్టు చేస్తే చేతిలోనే అద్భుతం జరుగుద్ది. ఆమేన్. మూడు మాటలు వచ్చినాయిగా. మొదటి మాట లోబడాలి, రెండో మాట కాడెత్తుకోవాలి, మూడో మాట ఆయన చెప్పింది చేయాలి. చేస్తే ఏం జరుగుద్దంట? లోబడితే, దేవునికి లోబడితే దెయ్యం వెళ్ళిపోద్ది. రెండవది కాడెత్తుకుంటే విశ్రాంతి దొరుకుద్ది. మూడవది ఆయన చెప్పింది చెప్తే నీ చేతిలోనే అద్భుతం జరుగుద్ది. ఆమేన్. లేచి నిలబడదామా? ప్రార్థన చేసుకుందాం. లోబడుట నేర్పించయ్యా, నీ కాడు ఎత్తుకుని మోయట సహాయం చెయ్యయ్యా. నువ్వు చెప్పిన మాట విని అర్థం చేసుకుని ఆ ప్రకారం చేసి అద్భుతం చేయటానికి చూడటానికి కృపయ్యయ్యా అని అడుగుదాం, ప్రార్థన చేద్దాం.
కృపగల తండ్రి, నీకు వందనాలు. కూడి వచ్చిన పిల్లలందరిని బట్టి స్తోత్రాలు. ఇంతవరకు చేసిన ప్రతి ప్రార్థన విజ్ఞాపన ఆలకించినందుకై నీకు స్తోత్రాలు. కృపతో ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోమని, ప్రతి బలహీనతల నుంచి బిడ్డలకు విడుదల, ప్రతి కలవరాల నుంచి నెమ్మది సమాధానం నీ బిడ్డలకు ఒక్కొక్కరికి కలిగించమని, రోగులందరినీ ముట్టి స్వస్థపరిచినందుకై స్తుతిస్తూ, బంధకాలు తెంచి బిడ్డలకు జయ స్వాతంత్రం నీ బిడ్డలకు దయచేసినందుకై వందనాలు చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. రాలేకపోయిన బిడ్డలను కనికరించి మరో సమయమైనా నీ సన్నిధిలో కనబడడానికి కృపెమ్మని కోరుకుంటూ ఈ బిడ్డలందరినీ గాయపడి మీ హస్తాలకు సమర్పిస్తూ ఆశీర్వదించమని, దీవించి నీ నా మహిమాద్వై వాడుకొని ఘనత మహిమ ప్రభావం అంత మీరే పొందమని మహిమ నీకు అర్పిస్తూ యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మనకును సర్వలోక పరిశుద్ధులందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కూర్చుందాం.